ఈ దినాన్ని దేవుని బిడ్డలు, దేవుని పిల్లలు, విశ్వాసులు, క్రీస్తు రక్తము చేత కడగబడిన వారు, రక్షణ మారుమనసు బాప్తిసము పొందిన వారు, యేసు అంటే ఏంటో ఎరిగిన వారు, యేసు ప్రేమను రుచి చూసిన వారు, బైబిల్ గ్రంథాన్ని తెలుసుకున్న వారు ఈ పరిశుద్ధ దినమును ఏ రీతిగా మనము మన జీవితంలో ఆస్వాదించాలి, ఏ రీతిగా మనము మన హృదయములో నిశ్చయించుకోవాలంటే బైబిల్ చెప్తూ ఉంది. నోట్ చేసుకోండి దేవుని బిడ్డలారా, నాకు ప్రతిష్ఠితమైన దినము, ఆ దినమును ఈ దేవుని సన్నిధిలో ప్రతిష్ఠితమైన దినమని మనము ఎన్నుకొని ఈ దినమును మనోహరమైనదిగా, ఘనమైనదిగా, ప్రతిష్ఠితమైన దినముగా మనము ఎంచుకున్నట్లయితే గిన దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్నత శిఖరాల మీద నిన్ను నన్ను కూర్చోబెడతాడు. హల్లెలూయా. ఈ దినాన్ని మనం ఏమనుకోవాలి? ఏమనుకోవాలండి? ఘనమైన దినం, పరిశుద్ధమైన దినం. ఈ దినము మనము ఆశీర్వదించబడే దినం. ఈ దినము మనము అభిషేకించబడే దినం. ఈ దినము మనము దేవునికి సొంతమయ్యే దినం. ఈ దినము దేవుని సన్నిధిలో ఆత్మ వశమయ్యే దినం. ఈ దినాన్ని మనము ఘనముగా, ఈ దినాన్ని మనము మనోహరముగా, ఈ దినాన్ని మనము ఒక శ్రేష్టమైన దినముగా మనము నిర్ణయించుకొని లోకవార్తలు కానీ, వ్యాపారము కానీ, ఉద్యోగము కానీ, ఇంకా వేరే వేరే పనులు ఏమాత్రం చేయకుండా దేవుని సన్నిధిలో ఈ దినాన్ని మనము దేవుని కొరకు ప్రతిష్ఠించినట్లయితే గిన దేవుని యొక్క బిడ్డలారా, మీ దరిద్రము సంవత్సరము తిరగక మునిపే దేవుడు కొట్టివేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అవును, మనిషి ఏమనుకుంటున్నాడంటే దేవుని యొక్క బిడ్డలారా, ఆదివారము ఆరాధనకు ఆబ్సెంట్ అయ్యి సంపాదించాలనుకుంటున్నాడు, కూడబెట్టుకోవాలనుకుంటున్నాడు. నేను దాదాపుగా ఇరవై సంవత్సరాలు దాటింది దేవుని సేవలో పరిచర్యలో ఉండబట్టి ఒక్క ఆదివారం కూడా ఆబ్సెంట్ కాకుండా.